Hi friends, welcome to Depika Reviwes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. పోలీసు వాళ్ళు విహారీ ఇంటికి వచ్చి విహారీని అరెస్ట్ చేస్తామని చెప్తూ ఉంటే, విహారీ గారిని అరెస్ట్ చేయవద్దు, ఆ కంపెనీ ఎండి నేను, విహారీ గారు కేవలం డబ్బులు మాత్రమే ఇస్తారు, మిగతాదంతా చూసుకునేది నేను, నన్ను అరెస్ట్ చేయండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి విహారీ గారు, ఎవరిని అరెస్ట్ చేయాలి అని పోలీసు వాళ్ళు విహారీని అడుగుతూ ఉంటే, వాళ్ళిద్దరినీ కాదు నన్ను అరెస్ట్ చేయండి అని చారుకేశ చెప్తూ ఉంటాడు. మాయా, ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు అరెస్ట్ అవ్వటం ఏంటి అని విహారీ అడుగుతూ ఉంటాడు. అల్లుడు, నీకోసం లక్ష్మి కోసం నేను అరెస్ట్ అవుతాను అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. చారుకేశవ వద్దయ్యా వద్దు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. పర్వాలేదక్క, విహారీ లక్ష్మిలతో పాటు ఆ కన్స్ట్రక్షన్లో నేను కూడా పనిచేస్తున్నాను కాబట్టి నన్ను అరెస్ట్ చేయండి ఎస్ఐ గారు అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. విహారీ గారు విహారీ కన్స్ట్రక్షన్కి హెడ్, ఈ లక్ష్మి ఎండి, మరి మీరేమవుతారని మిమ్మల్ని అరెస్ట్ చేయమంటారు? మేము మా పై ఆఫీసర్లకు సమాధానం చెప్పాల్సి ఉంటుంది అని పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు. విహారీ ఆఫీస్కి హెడ్, లక్ష్మి ఎండి. విహారీ డబ్బులు ఇచ్చేది లక్ష్మికి, లక్ష్మి మెటీరియల్ కొనమని డబ్బులు నాకు ఇస్తుంది. లక్ష్మి ఇచ్చిన డబ్బులను నేనే ఉపయోగించుకొని చీప్ మెటీరియల్ తీసుకొచ్చి కన్స్ట్రక్షన్ చేశాను, అందుకే బిల్డింగ్ కూలిపోయింది, అందుకే నన్ను అరెస్ట్ చేయండి ఎస్ఐ గారు అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. మావయ్య, అలాంటి నింద మీపై వేసుకోకండి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో ఇంతకు మించి ఏం చేయలేం విహారీ అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. ఎస్ఐ గారు అరెస్ట్ చేయండి అని చెప్పి చారుకేశ అంటూ ఉంటే కానిస్టేబుల్స్ అరెస్ట్ హిమ్ అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక చారుకేశను పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటే యమున పరిగెత్తుకుంటూ చారుకేశ దగ్గరకు వెళ్ళి, చారుకేశ నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలనయ్యా? నా కొడుకు అరెస్ట్ అవ్వాల్సింది, నా కొడుకు అరెస్ట్ అవ్వకుండా నువ్వు అరెస్ట్ అవుతున్నావు అని చెప్పి చెప్తూ ఉంటుంది. విహారీ అయితే ఒకటి, నేనైతే ఒకట అక్క అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. ఇక పద్మాక్షి, సహస్ర అందరూ కూడా చారుకేశ అరెస్ట్ అయ్యి వెళ్తూ ఉంటే బాధపడుతూ ఉంటారు. ఇక వసుధ మాత్రం ఏం మాట్లాడకుండా డల్గా అలానే నుంచుని ఏడుస్తూ ఉంటుంది. ఒక్క నిమిషం ఎస్ఐ గారు అని చెప్పి చారుకేశ వసుధ దగ్గరకు వెళ్తాడు. వసుధ, నేను అరెస్ట్ అయినందుకు బాధపడుతున్నావా అని చారుకేశ అడుగుతూ ఉంటాడు. లేదండి, విహారీ రుణం తీర్చుకుంటున్నందుకు సంతోషపడుతున్నాను అని చారుకేశ చెప్తూ ఉంటాడు. బాధపడకు వసుధ, తప్పకుండా విహారీ లక్ష్మి నన్ను బయటికి తీసుకొస్తారు, ఆ నమ్మకం నాకుంది, అందుకే నేను అరెస్ట్ అయ్యాను అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటే మంచి పని చేశారండి అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. సరే వసుధ వెళ్ళొస్తాను అని చెప్పి చారుకేశ చెప్పి పదండి ఎస్ఐ గారు అని చెప్పి ఎస్ఐతో చెప్తూ ఉంటే పోలీస్ వాళ్ళు చారుకేష్ను తీసుకెళ్తూ ఉంటే విహారీ, మాయ మాయ మీరేం టెన్షన్ పడకండి, తప్పకుండా తప్పు ఎక్కడ జరిగిందో తెలుసుకుంటాను, ఆ తరువాత తప్పు చేసిన వాళ్ళను కోర్టులో నిలబెట్టి మిమ్మల్ని నిర్దోషిగా నిరూపిస్తాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సరే అల్లుడు అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. ఇక చారుకేష్ను పోలీసులు తీసుకెళ్లగానే అందరూ కూడా ఇంట్లోకి వచ్చేస్తారు. ఇక అంబిక ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అంబిక ఫోన్ తీసుకుని పక్కకు వెళ్తుంది. ఏంటి అంబిక, విహారీ అరెస్ట్ అయ్యాడా అని చెప్పి సుభాష్ అడుగుతూ ఉంటాడు. టీవీలో చూడొచ్చు కదా, ఈ చిన్న విషయానికి నాకు ఫోన్ చేయాలా అని చెప్పి అంబిక అంటుంది. అదేంటి అంబిక, నీకు నేను అంత సహాయం చేస్తే అలా మాట్లాడతావు అని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు. నువ్వు ఏం చేసినా కూడా ఉపయోగం లేదు సుభాష్ అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఏమైంది అంబిక, ఎందుకు అంత ఇరిటేటింగ్గా ఉన్నావు అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. విహారీ కానీ ఆ లక్ష్మి కానీ అరెస్ట్ అవుతారు. విహారీ లక్ష్మి చేతకాని వాళ్ళని నిరూపిద్దాం అనుకున్నాను, కానీ విహారీని లక్ష్మిని సైడ్ చేసి మా చారుకేశ బావ అరెస్ట్ అయ్యాడు అని అంబిక చెప్తూ ఉంటుంది. అలా ఎలా అరెస్ట్ చేశారు అని చెప్పి సుభాష్ అడుగుతూ ఉంటాడు. చారుకేశ బావనే చీప్ మెటీరియల్ తీసుకొచ్చానని పోలీసుల ముందు ఒప్పుకున్నాడు, అందుకే అరెస్ట్ అయ్యాడు అని చెప్పి అంబిక కోపంగా సుభాష్తో చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇక టీవీలో హెడ్లైన్స్లో విహారీ కన్స్ట్రక్షన్స్లో జరిగిన మోసం వల్ల ఇప్పటికే నలుగురు ప్రాణాలు కోల్పోయారు, ఇంకా నలుగురు చావు బతుకుల మధ్య పోరాడుతున్నారని హాస్పిటల్ వర్గాలు చెప్తున్నాయి అని చెప్పి చూపిస్తూ ఉంటారు. అసలు ఇంత దారుణంగా కన్స్ట్రక్షన్ పడిపోవటం ఏంటి? మనం చీప్ మెటీరియల్ ఎక్కడ వాడాం లక్ష్మి, వాడలేదు కదా అని విహారీ అంటాడు. చీప్ మెటీరియల్ ఎక్కడ కూడా యూజ్ చేయలేదు విహారీ గారు, నాకైతే ఇదంతా ఎవరో కావాలని చేస్తున్నారనిపిస్తుంది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఎవరో కావాలనే చేస్తున్నారు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక అంబిక కంగారు పడుతూ, కావాలని ఎవరు చేస్తారు విహారీ, నిజంగానే చారుకేశ బావ డబ్బుకి కక్కుర్తిపడి చీప్ మెటీరియల్ వాడాడేమో అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అత్తయ్య మాటలు జాగ్రత్తగా రానివ్వండి, చారుకేశ మాయ అలాంటి వాళ్ళు కాదు అని విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ మీరు ఎలాగైనా బయటికి తీసుకొస్తారన్న నమ్మకంతో ఆయన అరెస్ట్ అయ్యారు, ఆయన్ను ఎలాగైనా బయటికి తీసుకురా విహారీ అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. అత్తయ్య నువ్వు ఇంతలా చెప్పాల్సిన అవసరం లేదు, చారుకేశ మామయ్య గురించి నాకు తెలుసు, మామయ్యను బయటకు తీసుకొచ్చి అసలైన దోషులను పోలీసుల ముందు నిలబెడతాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అవునమ్మా బాధపడకండి, బాబాయ్ ఎలాంటి తప్పు చేయలేదని నేను విహారీ గారు ఎంత కష్టపడైనా నిరూపిస్తాము, అసలైన దోషులు ఖచ్చితంగా దొరికిపోతారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక కాసేపటికి మరికొన్ని డెడ్ బాడీలను తీసుకుని విహారీ ఇంటి ముందుకు వస్తారు. ఇక విహారీ ఇంట్లో ఉంటే వచ్చిన వాళ్ళు రాళ్లు విసురుతూ ఉంటారు. ఇక విహారీ పరిగెత్తుకుంటూ బయటికి వచ్చేసరికి, చూసావయ్యా నువ్వు డబ్బుకి కక్కుర్తిపడి చేసిన పని వల్ల ఇంకా నలుగురు చనిపోయారు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే ప్రెస్ కూడా పరిగెత్తుకుంటూ వస్తుంది.
విహారీ ప్రెస్తో మాట్లాడటానికి వెళ్తే, ఒక్క నిమిషం ఆగండి విహారీ గారు, ప్రెస్ వాళ్ళతో నేను మాట్లాడతాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అందరికీ నమస్కారం, నా పేరు లక్ష్మి. విహారీ కన్స్ట్రక్షన్స్లో నేను ఎండీగా పనిచేస్తున్నాను. ఇప్పటి వరకు కన్స్ట్రక్షన్లో జరిగిన ప్రతి విషయానికి నేను బాధ్యత వహిస్తున్నాను. అన్యాయం జరిగిన ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేస్తాను. అలాగే తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళను తీసుకొచ్చి దోషిగా చట్టం ముందు నిల్చోబెడతాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అప్పటి వరకు మేము బాధ్యతల నుంచి తప్పుకుంటున్నాము అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి గారు, మిమ్మల్ని విహారీ గారిని కాపాడటం కోసమే చారుకేశ్ గారు అరెస్ట్ అయ్యారని టాక్ ఉంది, అది నిజమేనా అని ప్రెస్ అడుగుతూ ఉంటారు. అవన్నీ మీకు అనవసరం. మీకు అన్యాయం జరిగిందని మా వల్లేనని మీరు నమ్ముతున్నారు కాబట్టి మా కుటుంబంలో ఒకరు అరెస్ట్ అయ్యారు. ఇక ఇంతకు మించి మేము ఏం మాట్లాడలేము. తప్పకుండా అన్యాయం జరిగిన ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాము. అలాగే తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే చట్టం నుంచి తప్పించుకోలేవరు. దోషుల్ని తీసుకొచ్చి చట్టం ముందు నిల్చోబెడతాము అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి గారు, ఎన్ని రోజుల్లో తప్పు చేసిన వాళ్ళను దోషులుగా కోర్టుకు తీసుకొస్తారు అని చెప్పి ప్రెస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు. అది మా చేతుల్లో ఏముంటుంది, మా ప్రయత్నాలు మేము చేస్తాము, దొరికినప్పుడు ఖచ్చితంగా తీసుకొస్తాం. మా మనిషి జైల్లో ఉన్నాడు, మా మనిషిని త్వరగా బయటికి తీసుకురావడం కోసమైనా నేరస్తుల్ని త్వరలోనే వెతికి పట్టుకుంటాం కదా అని లక్ష్మి అంటుంది. సరే లక్ష్మి గారు, నేరస్తులు దొరకగానే మళ్ళీ వస్తాం మేము అని చెప్పి ప్రెస్ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక డెడ్ బాడీలను పెట్టుకొని ఏడుస్తున్న వాళ్ళందరికీ కూడా విహారీ లక్ష్మి ఇద్దరూ కలిసి మీ అందరికీ చేతులెత్తి క్షమాపణ చెప్తున్నాము. ఎక్కడ తప్పు జరిగిందో తెలీదు, కానీ తప్పు ఎక్కడ జరిగినా సరే మా వల్ల మీరు నష్టపోయారు, మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తాము అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ప్లీజ్, ఇంతకు మించి మేము ఏం చెప్పలేము, మీకు ధైర్యం ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు, అంత అన్యాయం జరిగిపోయింది, మమ్మల్ని క్షమించండి అని విహారీ చెప్తూ ఉంటాడు. మీదేం పోయింది బాబు, మాటలే కదా, ఖచ్చితంగా మీరు ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటారు, కానీ అన్యాయం జరిగింది మాకు, మా ఉసురు మీకు కొట్టుకుంటుంది అని చెప్పి వాళ్ళు ఏడుస్తూ డెడ్ బాడీలు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక విహారీ బాధపడుతూ ఉంటాడు. విహారీ గారు బాధపడకండి, దోషులు ఎలాగైనా సరే దొరికిపోతారు. తప్పు చేసిన వాడు ఎక్కడ ఒక చోట ఆధారాన్ని వదిలేస్తాడు. ఇక్కడ ఎక్కడ తప్పు జరిగిందో తెలుసుకుందాం అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి, అసలు బాధ్యత నేను వహిస్తున్నానని ఎందుకు చెప్పావు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మీరు చాలా మంచివాళ్ళు, మీకు అన్యాయం జరగకూడదు విహారీ గారు. మీకు అన్యాయం తలపట్టాలని చూసింది ఎవరైనా సరే వాళ్ళను వదిలిపెట్టను. ముందు కన్స్ట్రక్షన్ దగ్గరకు వెళ్ళి ఎక్కడ తప్పు జరిగిందో తెలుసుకుందాం రండి విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక లక్ష్మి విహారీ ఇద్దరూ కలిసి కన్స్ట్రక్షన్ దగ్గరకు వెళ్తూ ఉంటారు. అంబిక చూసి ఎక్కడికి వెళ్తున్నావు విహారీ అని చెప్పి అడుగుతూ ఉంటే, కన్స్ట్రక్షన్ దగ్గరకు వెళ్తున్నాం అత్తయ్య, ఎవరో కావాలని ఇదంతా చేశారని మాకు అర్థమవుతుంది, అది ఎవరన్నది తెలుసుకుంటాము అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే విహారీ అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. తప్పు చేసింది నేనే విహారీ, నీ పరపతిని అంతా అనగదొక్కటం కోసమే ఇలా చేశాను, పవర్ని నా చేతిలోకి లాక్కోవడం కోసమే ఇదంతా చేశాను, కానీ నన్ను నువ్వు ఎప్పటికీ పట్టుకోలేవు విహారీ అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విహారీ లక్ష్మి ఇద్దరూ కలిసి కన్స్ట్రక్షన్ దగ్గరకు వెళ్తారు. అక్కడ పోలీస్ సెక్యూరిటీ కూడా ఉంటుంది. లోపలికి వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పి విహారీకి చెప్తూ ఉంటారు. ప్లీజ్ లోపలికి వెళ్ళనివ్వండి, అసలు తప్పు ఎక్కడ జరిగిందో తెలుసుకుంటాము అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మా ఎస్ఐ గారికి తెలిస్తే నా ఉద్యోగం పోతుంది, కానీ మీరు మంచివాళ్ళని నేను చాలాసార్లు విన్నాను. అంతేకాదు మీ వల్ల మా కుటుంబానికి ఒకసారి మంచి కూడా జరిగింది, అందుకే మిమ్మల్ని లోపలికి పంపిస్తున్నాను విహారీ గారు, వెళ్ళండి అని చెప్పి అక్కడ ఉన్న పోలీస్ సెక్యూరిటీ చెప్తూ ఉంటే ఇక విహారీ లక్ష్మి ఇద్దరూ కలిసి వెళ్ళి అక్కడ ఏమైనా ఆధారాలు దొరుకుతాయా అని చెప్పి వెతుకుతూ ఉంటారు. లక్ష్మి ఇలా రా అని విహారీ పిలుస్తూ ఉంటాడు. ఏంటి విహారీ గారు అని లక్ష్మి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఏమైంది విహారీ గారు చెప్పండి అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. మనం తెప్పించిన సిమెంట్ ఇది కాదు కదా అని చెప్పి విహారీ అంటాడు. అవును విహారీ గారు, మనం తెప్పించిన మెటీరియల్ ఇది కాదు అని లక్ష్మి చెప్తుంది. మనల్ని ఎవరో కావాలనే ఇరికించటం కోసం ఇదంతా చేసినట్టు అనిపిస్తుంది లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. అవును విహారీ గారు, నాకు కూడా అలానే అనిపిస్తుంది అని లక్ష్మి చెప్తుంది. సరే విహారీ గారు, ఇంకేమైనా ఆధారాలు దొరుకుతాయేమో, మీరు అటు వెళ్ళి వెతకండి, నేను ఇటు వెళ్ళి వెతుకుతాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి విహారీ ఇద్దరూ కలిసి కన్స్ట్రక్షన్ చుట్టుపక్కల అంతా కూడా వెతుకుతూ ఉంటారు. అప్పుడు లక్ష్మికి ఒక బ్రేస్లెట్ దొరుకుతుంది. విహారీ గారు, విహారీ గారు ఇలా రండి అని చెప్పి లక్ష్మి పిలుస్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మి, ఏమైనా ఆధారాలు దొరికాయా అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఈ బ్రాస్లెట్ ఎవరిదో చూడండి విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఈ కన్స్ట్రక్షన్ దగ్గర ఉన్న వాళ్ళంతా కూడా పనిచేసే వాళ్ళే. పనిచేసే వాళ్ళ దగ్గర ఇంత కాస్ట్లీ బ్రేస్లెట్ ఉండదు. అంటే ఖచ్చితంగా ఈ కుట్ర చేయటానికి వచ్చిన వాళ్ళదే ఈ బ్రాస్లెట్ అయి ఉంటుంది లక్ష్మి అని విహారీ అంటూ ఉంటాడు. అవును విహారీ గారు, ఈ బ్రాస్లెట్ ఎక్కడో చూసినట్టుంది అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏది ఇలా ఇవ్వు అని చెప్పి విహారీ తన చేతుల్లోకి తీసుకుని బ్రాస్లెట్ని క్షుణ్ణంగా పరిశీలించి, ఈ బ్రాస్లెట్ ఎవరిదో అర్థమైంది లక్ష్మి, రా ఇంటికి వెళ్దాం అని చెప్పి విహారీ లక్ష్మిని తీసుకుని కోపంగా ఇంటికి వస్తాడు. అంబికా అత్తయ్య, అంబికా అత్తయ్య అని చెప్పి విహారీ కోపంగా పిలుస్తూ ఉంటాడు. అంబిక, పద్మాక్షి అందరూ కూడా పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తారు. ఏంటి విహారీ, ఎందుకంత కోపంగా ఉన్నావు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఈ బ్రాస్లెట్ ఎవరిది అత్తయ్య అని విహారీ అడుగుతూ ఉంటాడు. అంబిక, ఇది నాదే విహారీ, ఎక్కడో మిస్ అయిపోయింది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఎక్కడో మిస్ కాలేదు అత్తయ్య, మీరు కన్స్ట్రక్షన్ని కూల్చేటప్పుడు కన్స్ట్రక్షన్ దగ్గరే మిస్ అయిపోయింది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీకి నిజం తెలిసిపోయిందా అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు విహారీ అని అంబిక అంటూ ఉంటుంది. కన్స్ట్రక్షన్ కూలక ముందే నువ్వు కన్స్ట్రక్షన్ దగ్గరకు నీ ఫ్రెండ్ సుభాష్తో కలిసి వెళ్ళావు కదా అత్తయ్య అని విహారీ అంటాడు. విహారీ, లేనిపోని నిందలు సాక్ష్యాలు లేకుండా నా పైన వేయకు అని చెప్పి అంబిక అంటుంది. సాక్ష్యాలు ఉన్నాయి అత్తయ్య అని విహారీ అంటాడు. ఏంటి ఈ బ్రాస్లెటే సాక్ష్యమా అని అంబిక అంటుంది. లేదత్తయ్య, సీసీ ఫుటేజ్ అని చెప్పి విహారీ అంటాడు. సీసీ ఫుటేజా అని అంబిక కంగారు పడుతూ అడుగుతూ ఉంటే, కన్స్ట్రక్షన్ దగ్గరకు వెళ్ళే రూట్లో సీసీ ఫుటేజ్ ఉంది, సీసీ ఫుటేజ్ని చెక్ చేసే వస్తున్నాను అత్తయ్య అని విహారీ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.